మంచిర్యాల జిల్లా కన్నెపల్లి మండల్ కేంద్రంలోని జిల్లా ప్రజా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయురాలుగా పనిచేసి పదవి విరమణ చేసిన క్రమంలో ఎర్ర సువర్ణ ఉపాధ్యాయురాలు మాట్లాడుతూ వారి విద్యార్థి, ఉద్యోగ, కుటుంబ నేపథ్యం గురించి ఆమె వివరించారు.
సువర్ణ, నేను స్కూల్ అసిస్టెంట్ బయోసైన్స్గా జెడ్పిహెచ్ఎస్ కన్నెపల్లిలో వర్క్ చేసి ఈరోజు పదవీ విరమణ గావించడం జరిగింది. నేను బెల్లంపల్లిలోనే పుట్టాను, బెల్లంపల్లిలోనే పెరిగాను, బెల్లంపల్లిలోనే ఇంటర్ వరకు చదివాను. ఆ తర్వాత degree Kothagudem men's college and B Ed Nagarjuna Sagar, M S C M E D వచ్చి నేను కాకతీయ యూనివర్సిటీలో పూర్తి చేయటం జరిగింది. యాక్చువల్లీ నేను డాక్టర్ కావాలనుకున్నాను, అనుకోకుండా టీచర్ని అయ్యాను. ఆ టీచర్ అయ్యాక నాకు ఈ ఉద్యోగమే చాలా సంతృప్తినిచ్చింది. అయ్యో డాక్టర్ కాలేదని చాలాసార్లు బాధపడ్డ రోజులున్నాయి. కానీ ఈ వృత్తిలోకి ప్రవేశించిన తర్వాత నాకు చాలా హ్యాపీ అనిపించింది. అయితే నేను ఫస్ట్ అపాయింట్మెంట్ నైన్టీన్ ఎయిటీ నైన్లో పిఎస్ రడగంపల బస్తీలో వన్ ఇయర్ చేసిన తర్వాత అప్పుడు త్రీ నైంటీ ఎయిట్కి చేశాను. ఇప్పుడు అది రెగ్యులర్ అయ్యి నైన్టీన్ నైంటీ నుంచి టూ థౌజండ్ ఫోర్ వరకు జెడ్పిహెచ్ఎస్ బజార్ ఏరియా హై స్కూల్లో చదువు చెప్పటం జరిగింది. మా నాన్నగారు కోల్ మైన్స్లో హెడ్ ఓర్మెన్గా పనిచేసేవాళ్ళు. వాళ్ళు కూడా నన్ను బాగా, ఆ కాలంలో అసలు ఆడపిల్లలు చదువుకోవటం అనేది గగనంగా ఉండేది, మనకి ఏ విషయం కూడా తెలిసేది కాదు. అప్పుడు మా నాన్నగారి నేను బాగా చదువుతున్నానని చెప్పి తను కూడా నాకు ప్రోత్సాహాన్ని ఇచ్చారు. కాకపోతే ఏంటంటే మెడిసిన్ రాశాను, అప్పుడు కాలేజెస్ చాలా తక్కువ ఉన్నాయి. కేఎంసి అండ్ గాంధీ, ఉస్మానియా మాత్రమే ఉండే, అందులో కూడా సీట్లు తక్కువగా ఉన్నవి. కాబట్టి నేను అందులో కాంపిటీషన్ బాగా ఉన్న రీత్యా నాకు ఆ సీట్ రా రాలేదు. అది ఇష్టంగా భావిస్తున్నాను ఈ వృత్తిని నిర్వర్తించినందుకు. ఏ ఊరికి పో, ఏ హాస్పిటల్కి పో, ఏ షాప్కి పో, ఎక్కడికి పోయినా కూడా నా స్టూడెంట్సే దర్శనమిస్తూ ఉంటారు. చాలామంది పిల్లలు ఉన్నత స్థానాలను, కొంతమంది పొలిటీషియన్స్ అయ్యారు, కొంతమంది డాక్టర్స్ అయ్యారు, కొంతమంది ఎస్ఐలు అయ్యారు, టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్ కూడా అయ్యారు. అదే క్రమంలో ఒక స్టూడెంట్ దగ్గర కూడా నేను సబార్డినేట్గా పనిచేయడం జరిగింది. అయినా కూడా నేను ఎప్పుడు కూడా ఫీల్ కాలేదు. ఎందుకనంటే అప్పుడు మా అప్పుడు డైరెక్ట్ స్కూల్ అసిస్టెంట్స్ పోస్టులు లేకుండే, ఇప్పుడు ఉన్నాయి పిల్లలకి కాబట్టి వాళ్ళ డైరెక్ట్ రాసి నెక్స్ట్ ప్రమోషన్ హెచ్ఎంగా తీసుకున్నందున తను హెచ్ఎం అయ్యాడు, నేను సబార్డినేట్గా చేశాను. వాళ్ళు కలవంగానే నమస్కరించి పాదాభివందనం చేసినప్పుడు నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. డాక్టర్ అయిన అబ్బాయి కూడా వచ్చి, మేడం మీ మీ వల్ల మేము ఈ స్థాయికి చేరుకున్నాము అని పాదాభివందనం చేసినప్పుడు నిజంగా నేను ఇంత మంచి వృత్తి ఎవరికి ఎక్కడా లేదు, ఎవరికి కూడా ఇంత గౌరవం దక్కదు అని నేను బాగా ప్రౌడ్గా ఫీల్ అవుతాను. వాళ్ళు ఇప్పటికీ కూడా పిల్లలు, అప్పటి పిల్లలు, ఆ తరం పిల్లలు నైంటీస్ నుంచి టూ థౌజండ్ ఫోర్ ఫైవ్ వరకు ఉన్నటువంటి విద్యార్థులు చాలా క్రమశిక్షణతో ఉండేవాళ్ళు. చెప్పింది తూచా తప్పకుండా బా పాటించేవాళ్ళు కాబట్టి వాళ్ళు ఉన్నత స్థానాలు కూడా ఒక ప్రైవేట్ స్కూల్ను, ఒక కాన్వెంట్ని తలపించే విధంగా ఉండేది. బాగా డెడికేటెడ్ టీచర్స్ ఉండేది. పిల్లలు కూడా చాలా క్రమశిక్షణతో ఉండేవాళ్ళు నేను చదువుకునేటప్పుడు. తర్వాత నేను ఎప్పుడైతే నైన్టీన్ నైంటీలో ఉపాధ్యాయ వృత్తిలో ప్రవేశించానో అప్పటి పిల్లలు కూడా చాలా క్రమశిక్షణతో ఉండేవాళ్ళు. కాకపోతే ఏంటంటే అప్పుడు టీచర్లకు చక్కటి స్వేచ్ఛ ఉండేది. మనము పిల్లవాని యొక్క ఐక్యూను బట్టి, పిల్లవాని యొక్క స్థితిని బట్టి మనం విద్యను బోధించడం జరిగేది. ఇప్పుడు ఏంటంటే ఒక చట్రంలో బంధిస్తున్నారు. అంటే ఇదే చెప్పాలి, నువ్వు ఈ విధంగానే చెప్పాలి అనేది టీచర్స్కి ఒక చట్రంలో ఇరికిస్తున్నారు. కాబట్టి టీచర్కు స్వేచ్ఛ అనేది లేకపోవటం వల్ల కొంత ఇబ్బందికరంగానే ఉంది. అదేవిధంగా ఈ తరం పిల్లలు సోషల్ మీడియాలో ఎక్కువ కాలం గడుపుతున్నందున మన వైపు కూడా వాళ్ళు కొంచెము శ్రద్ధ పెట్టడం జరగడం లేదు. కొంచెం ఇప్పుడు ఆ వృత్తి నిర్వర్తించడం కొంచెం బాధాకరంగానే ఉన్నది. అయినా కూడా ప్రయత్నం చేస్తూ ఈ డ్రగ్స్ మీద చాలా అవగాహన సదస్సులు ఏర్పాటు చేయటం జరిగింది. అటువంటి పిల్లలకు కమిటీలు వేసాము స్కూళ్ళల్లో. ఎవరైతే తాగుతున్నారో, ఎవరైతే డ్రగ్స్ వాడుతున్నారో వాళ్ళ పేర్లు నాకు ఇవ్వమని చెప్పాను. మీ పేర్లను గోప్యంగా ఉంచుతామని చెప్పి అటువంటి పిల్లల్ని గుర్తించి వాళ్ళకి కౌన్సిలింగ్ ఇచ్చి మనము పోలీస్ స్టేషన్ కూడా పంపించటం అనేది జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయం. సొసైటీకే ఇది ఒక గొడ్డలి పెట్టు. మంచిగా కన్న తల్లిదండ్రులు ఒక స్థాయిలో ఊహించుకుంటారు వాళ్ళ పిల్లల్ని. కానీ ఈ మధ్యలో ఈ డ్రగ్స్కి బాగా ఈవెన్ అమ్మాయిలు కూడా బాగా ఎడిక్ట్ అయిపోయి వాళ్ళ భవిష్యత్తును నాశనం చేసుకుంటున్నారు. ఇక ముందు అంటే అట్లా ఉండకుండా మంచి మంచి జీవన విధానాన్ని కొనసాగించాలని బెల్ అండ్ బిల్ అని కాకుండా మనము స్కూల్లోకి ప్రవేశించాము అంటే నైన్ ఓ క్లాక్ ప్రవేశించి ఫోర్ ఫిఫ్టీన్ వరకు టైం మార్చబడ్డది ఈ మధ్యకాలంలో. అప్పటి వరకు మన మన టైం కాదు అని అంటే ఓన్లీ స్కూల్ టైమింగ్సే, వేరేటివి ఏవి కూడా చేయకూడదు. అదేవిధంగా పిల్లలకు చక్కటి బోధనా అభ్యాసాలను ఏర్పరచాలి. అదేవిధంగా టీచర్ అనేటటువంటి టీచర్కు మంచి గుర్తింపు ఎలా వస్తుంది అని అంటే మంచి విద్యార్థులుగా తయారైనప్పుడు, మనం చెప్పిన విద్యార్థులు మంచిగా అంటే దేశానికి కానీ సమాజానికి కానీ ఉపయోగపడే వ్యక్తులుగా తయారైనప్పుడు మనం చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతూ ఉంటాము. కాబట్టి టీచర్స్ వాళ్ళని ఆ విధంగా మనము తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా ఉపాధ్యాయ వృత్తితో వృత్తి అంటే ఆ వృత్తినే నిర్వహించాలి. మళ్ళీ సైడ్గా వేరే బిజినెస్లు అవి ఇవి చేస్తే వాళ్ళకు ఉపాధ్యాయ వృత్తి మీద అంతగా శ్రద్ధ ఉండదు. ఇప్పటికీ ఏమంటారంటే పిల్లలు కూడా చాలా మార్పులు వచ్చాయి. కొట్టొద్దు, తిట్టొద్దు, వాళ్ళని ఏమనొద్దు అనే ఒక జీవో రావడం వల్ల టీచర్లు కూడా ఆ పిల్లల్ని సక్రమంగా తీర్చిదిద్దడానికి చాలా ఇబ్బంది పడుతున్నారు. అయినా పర్లేదు, టీచర్లు కష్టపడి పనిచేయాలి. మనను టీచర్లను వేలెత్తి చూపించొద్దు అని నేను కోరుకుంటున్నాను. అనేది ఒకందుకు రిటైర్ అయినందుకు హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఎప్పుడు నాకు విరామం లేదు. చదివిన వెంటనే నాకు ఉద్యోగం వచ్చింది. అప్పటి నుంచి ఉద్యోగం చేస్తూ ఉన్నాను. కాకపోతే ఆ పిల్లల సవ్వడి, అల్లరి, ఆ స్కూల్ వాతావరణము, మంచి హృదయం కలిగినటువంటి స్టాఫ్ దూరమైనందుకు నాకు చాలా బాధగా ఉంది సార్. అదే క్రమంలో నేను ఏం చేస్తారు మేడం మీరు అని చాలామంది అడుగుతున్నారు. మార్పు దిశగా ప్రయాణం చేస్తాను. సమాజంలో కొంత మార్పు రావాలి. ఒక్కరే చేయాలంటే ఏది కూడా సాధ్యం కాదు. కాబట్టి ఈ డ్రగ్స్ మీద కానీ, తర్వాత ఈ మధ్యలో చాలామంది మహిళలు భర్తలను చంపటము, అదేవిధంగా పిల్లలు తల్లిదండ్రులను హింసించటము, ఇవన్నీ చేస్తున్నారు. కాబట్టి మనం చూసి మనకెందుకులే అని ఊరుకుంటున్నాం, కానీ దాని మీద కొంత అవగాహన తీసుకురావాలి, సొసైటీలో కొంత మార్పు తేవాలి, పిల్లలకు విలువలతో కూడిన విద్యను బోధించాలి అని నేను కోరుకుంటున్నాను. స్కూల్ని కూడా ప్రారంభిద్దామని అనుకుంటున్నాను.